దేశం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలవాలని, భారతదేశాన్ని 2047 నాటికి వికసిత దేశంగా తీర్చిదిద్దేందుకు యువత ముందుకు రావాలని మెదక్ పార్లమెంట్ సభ్యుడు మాధవనేని రఘునందన్ రావు పిలుపునిచ్చారు. దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుల చరిత్రలను పాఠ్యపుస్తకాల్లో చేర్చేందుకు కృషి జరుగుతోందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రజలంతా సంఘటితంగా ముందుకు సాగి విశ్వగురువు లక్ష్య సాధనలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్తో కలిసి ఏక్తా ర్యాలీని ప్రారంభించారు ఎంపీ రఘునందన్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్ వంటి కొన్ని రాజ్యాలు స్వతంత్ర దేశాలుగా కొనసాగాలని ప్రయత్నించినప్పటికీ నిజాం నవాబ్పై ఆపరేషన్ పోలో పేరుతో హైదరాబాద్పై భారత్ చేపట్టిన యుద్ధం అనంతరం దేశానికి స్వాతంత్రం వచ్చిన 13 నెలల తరువాత హైదరాబాద్ 1948 సెప్టెంబర్ 15న అధికారికంగా భారతదేశంలో విలీనమైందని గుర్తు చేశారు. భావితరాలు 2047 వరకు మన దేశానికి స్వాతంత్రం నిర్మించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని గుర్తుంచుకోవాలని భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ నాయకత్వంలో ర్యాలీలను నిర్వహించడం జరుగుతోందన్నారు. నవంబర్ 7వ తేదీన వందే మాతర గీతాన్ని రాసి కూడా 150 సంవత్సరాలు పూర్తయిందన్నారు. 565 సంస్థానాలను ఏకం చేసి అఖండ భారతదేశాన్ని నిర్మించిన సర్దార్ పటేల్ దృఢ సంకల్పానికి నిదర్శనమని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అంబటి బాలేష్ గౌడ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్, మండల అధ్యక్షుడు మంద అనిల్ రెడ్డి, మున్సిపల్ పట్టణ అధ్యక్షుడు Srikanth Yadav, tahsildar Sanjeev Kumar, municipal commissioner Ramesh Kumar, MEO Prabhudasu పాల్గొన్నారు.
చేసుకున్నటువంటి యూనిటీ మార్చిలో పాల్గొంటున్నటువంటి మీకు అందరికీ కూడా, భావి భారత పౌరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అక్టోబర్ 31వ తారీఖున జన్మించడం జరిగింది. ఎందుకు ఇప్పుడు మనం 150వ జయంతి కార్యక్రమాల్ని ఇంత గొప్పగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనే విషయానికి వచ్చినప్పుడు, భారత ప్రభుత్వం కాశ్మీర్ కన్యాకుమారి వరకు 36 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ 736 జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని భావి భారత పౌరులైనటువంటి మీకు చెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి 1947 ఆగస్టు 15వ తారీఖున చూసుకున్నట్లయితే మన దేశంలో ఇప్పుడున్నటువంటి దేశంలో దాదాపు 565 సంస్థానాలు ఉండే చిన్న చిన్న రాజులు భారతదేశంలో కలవమని వాళ్ళే రాజులని చెప్పి ప్రకటించుకొని దేశానికి స్వతంత్రం వచ్చిన 1947 ఆగస్టు 15వ తారీఖు రోజు ఈ దేశంలో సుమారు 565 చిన్న రాజ్యాలు రాజులు ఉండేవాళ్ళు. అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత సెప్టెంబర్లో ఆపరేషన్ పోలోని 1948 సెప్టెంబర్లో మన పక్కనున్నటువంటి కర్ణాటకలోని బీదర్ దగ్గర ఆపరేషన్ పోలోను ప్రకటించి హైదరాబాద్ సంస్థానం మీదికి, నిజాం నవాబ్ మీదికి సైన్యాన్ని పంపించినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో 24 గంటల్లో నిజాం నవాబ్ సరెండర్ అయి భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి ఈ గడ్డ మీద మనం నిల్చున్నటువంటి ఈ గడ్డ మీద మీరు పట్టుకున్న ఈ జాతీయ జెండాని 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు ఎగిరేస్తే ఆ రోజు హైదరాబాద్ సంస్థానం కూడా భారతదేశంలో అంతర్భాగంగా నిలబడింది, నిలిచింది. ఇట్లా మన దేశం ఒకటిగా నిలబడడానికి కారకుడైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకని ఆయనను ఉక్కు మనిషి అని కూడా పిలుస్తారు.